nandyala జిల్లా రైతునగర్ గ్రామంలో వెలిసిన శ్రీ గౌరీ కేదార్నాథ్ స్వామి ఆలయంలో వరలక్ష్మి వ్రతాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. పవిత్రమైన శ్రావణ మాస సాయంకాలం వేళ మహిళలు భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న ఆచారం.
నమో నమః. ఐదు వేళ్ళు కూడా తెరిచి నమస్కరించుకొని అమ్మవారికి తాకండి, అమ్మ కలశాన్ని తాకి నమస్కరించుకోండి. అంగన్యాసపూర్వకంగా జరుగుతుంది కాబట్టి మన యొక్క అంగన్యాసం చేస్తారండి. అందరూ కూడా అక్కడ అమ్మయ్య చేస్తూ ఉంటుంది. ఆ విధంగా చూస్తూ చేస్తున్నాయి. ఓం హాం హృదయాయై నమః. ఓం హాం శిరసే స్వాహ. ఓం హాం శిఖాయే వషడు. ఓం హాం కవచాయ హుం. ఓం హాం నేత్రాభ్యాం వషడు. ఓం హాం హస్తారాయ హుం ఫట్. కలశాన్ని తాగి నమస్కరించుకోండి. భూర్భువస్సువః దిగ్బంధః మమాధిరూపిణ్యై నమః. అదాహ కలశాది ప్రత్యేకః ముద్రాంచ ప్రదర్శ. కలశాధిష్టాన దేవతాభ్యో నమః. మహావరలక్ష్మీదేవ్యై నమః. అంగన్యాసం కుర్యాత్. మీరు చేసుకున్నారు. ఇప్పుడు ప్రధానంగా ఉన్న యొక్క వరలక్ష్మీదేవి కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ పద్మ పాదాగ్రేః గరుడముద్రా ప్రదర్శ. మమాహ పద్మనిధి శంఖనిధిం చ కృత్వా రూపిణ్యై నమో నమః. హాం హృదయాయ నమో నమః. అదాహ అంగన్యాసపూర్వకాదీం కృత్వా అమ్మవారికి అంగం అంగం కూడా పూజించుకొని అమ్మవారి యొక్క ప్రాణ ప్రతి ఒక్క భక్తులు కూడా వరలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలని చెప్పేసి మన యొక్క రైతునగర గ్రామంలో శ్రీ గౌరీ కేదారనాథ స్వామి దేవాలయం నందు సామూహికంగా శ్రీ వరలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని అందరి చేతితో కూడా చేయించడానికి ఈ యొక్క గౌరీ కేదారనాథ స్వామి దేవాలయం నందు చేస్తున్నారండి. సామూహికంగా ప్రదోషకాల సమయమున శ్రీ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ప్రతి ఒక్క భక్తులు కూడా రావాల్సిందే అని చెప్పి మనవి. అలానే ఈ యొక్క వ్రతాన్ని మొత్తాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా చూసి అమ్మవారి యొక్క కృపా కటాక్షలు పొందాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా ఏ ఛానల్ అండి?
మామూలు చెప్పేయండి. ఏం.
మామూలుగా చాలా అవసరం ఉంది.
లైవ్లో చూసి అమ్మవారి యొక్క కృపా కటాక్షలను పొందవలసిందిగా మనవి అండి. ఓం నమః శివాయ.
అందులో ఇంకా కంటిన్యూషన్ పెట్టుకొని అందులో ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి ఆ శుక్రవారం రోజు ఈ యొక్క వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతం చేయటం ఆనవాయితీ. ఈ యొక్క వ్రతాన్ని ఎందుకు చేయాలి అంటే, ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేయటం వలన స్త్రీల యొక్క సౌభాగ్యం కొరకు, మాంగళ్యం కొరకు, సత్సంతాన సౌభాగ్యం కొరకు, సకల ఐశ్వర్యాల కొరకు ఈ యొక్క వరలక్ష్మి యొక్క వ్రతాన్ని చేస్తే అందరికీ కూడా కలుగుతాయనేటువంటి మన యొక్క ఉద్దేశంతో సామూహికంగా ఈ యొక్క గౌరీ కేదారనాథ స్వామి దేవస్థానం ముందు ఈ యొక్క వ్రతాన్ని చేయటం ఆనవాయితీగా ఇకపై మొదలు పెట్టాలని చెప్పేసి ఈరోజు సాయంకాలం వేళ ప్రదోష కాలంలో ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ మొదటి రోజే మనకు చాలామంది భక్తాదులు కూడా ఎక్కువగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయం ప్రదర్శించేందుకు వాళ్ళందరికీ కూడా ఎంతో ధన్యవాదాలుగా తెలియజేసుకుంటూ ఈ యొక్క విషయాన్ని 10 మందికి తెలియజేసి ఈ యొక్క భక్తి జ్ఞానాన్ని అందరిలో కూడా కలగాలని చెప్పేసి ఆశిస్తున్నాను.